సమయంలో మనము కలిసి చదువుతూ వచ్చినటువంటి భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ దానియేలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని మహిమపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ దానియేలు గురించే రాయబడుతూ వచ్చినప్పటికీ దానియేలుతో పాటు షద్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. హనన్యా, మిషాయేలు, అజర్యా. ఎందుకు అంటే దేవుడు వారికి అనుగ్రహించినటువంటి వివేకమును గురించి, బలమును గురించి. ఆ బలము, ఆ వివేకము ప్రభువు వారికి అనుగ్రహించిన కారణాన్ని బట్టి, ఆ బలము వివేకం ద్వారా వారు పొందుకునే మేలుని బట్టి ప్రభుని వారు స్తుతిస్తూ ఉన్నారు, ప్రభుని వారు మహిమపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము కూడా ప్రభు మనకి ఇచ్చినటువంటి ఇస్తున్నటువంటి వివేకాన్ని బట్టి, బలాన్ని బట్టి ప్రిమిటి వాళ్ళ ప్రభును మనము స్తుతించాలా. ఎందుకంటే ఈ వివేకము ద్వారా, ఈ బలము ద్వారా మనము మేలులు, ఆశీర్వాదాలు పొందుకుని ఉంటూ ఉన్నాం. ఇంకా ముందు ముందు పొందుకోబోయేటువంటి వారముగా కూడా ఉంటాం. ఎందుకే ప్రభుని మనం స్తుతించాలి. మనం ఎరుగుదము, ఈ దానియేలు గ్రంథము రెండవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ దానియేలుతో పాటు హనన్యా, మిషాయేలు, అజర్యా అంటే షద్రక్, మేషక్, అబేద్నెగోలు, అలాగనే బబులోను దేశంలోని జ్ఞానులందరూ కూడా మరణకరమైన స్థితిని కలిగి ఉన్నారు. ఆ మరణకరమైన స్థితి నుండి తెలుసుకోవట, ఆ మరణకరమైన స్థితి నుండి తప్పించుకోవటానికి వారు ఏమి చేసినట్టు వారుగా ఉన్నారు అంటే దేవుని యొక్క బలము మీదను వివేకము మీదను ఆధారపడేటువంటి వారుగా ఉంటున్నారు. ఇప్పుడు దేవుని యొక్క బలాన్ని, వివేకాన్ని వారు ఎందుకు జ్ఞాపకం చేసుకొనుచు ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు అని మనం చూస్తే, రెండు సా సామెతల గ్రంథము సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తే, సామెతల గ్రంథము మొదటి అధ్యాయం ఐదవ వచనం,
జ్ఞానము గలవాడు విని పాండిత్యము,
జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రమును సంపాదించుకొనును.
వివేకము గలవాడు
వే వివేకము ప్రిమెంట్ వాళ్ళరా ఏమి చేసేటువంటిదిగా ఉంటుందంటే మనకు నీతి సూత్రములను అనుగ్రహించేటువంటిదిగా ఉంటుంది. ఈ యొక్క నీతి మనకు ఏమి కలుగజేస్తుంది అని మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనం, సామెతల గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తే, భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణము నుండి రక్షించును. మనం బుద్ధి వివేకముల గురించి మనం జ్ఞాపకం చేసుకొనుచున్నాం. వివేకము ఏం చేసేటువంటిదిగా ఉంటుందంటే నీతిని మనకు ప్రిమెంట్ వాళ్ళరా నేర్పేటువంటిదిగా ఉంటుంది. నీతిని మనం సంపాదించుకోవటానికి వివేకము కారణమవుతుంది. ఆ నీతి మనల్ని ఏమి చేస్తుంది అంటే మరణం నుండి మనల్ని విడిపించేటువంటిదిగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, యాభై మూడవ కీర్తన రెండవ చరణములో మనం చూసినట్లయితే యాభై మూడవ కీర్తన రెండవ చరణం, యాభై మూడవ కీర్తన రెండవ చరణములో మనం చూ
వివేకము కలిగి దేవుని ఎదుగువారు కలరేమో అని
వివేకము కలిగి దేవుణ్ణి దేవుని వెదికి వారు కలరేమో అని
దేవుడు ఆకాశము నుండి చూచి
దేవుడు ఆకాశం నుండి చూచి
నరులను పరి- పరిశీలించెను.
నరులను పరిశీలించెను. దేవుని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరైనా వివేకము కలిగి నన్ను వెదుగుతారేమో, నా దగ్గరికి వస్తారేమో అని ఆ వివేకము కొరకై ప్రియమైన వాళ్ళారా జీవించేటువంటి వారిని ప్రభు వెతికేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే వివేకము నీతిని కలుగజేస్తుంది, నీతి మరణం నుండి తప్పిస్తుంది. మనము ఇప్పుడు మన భాగంలోనికి మనం వస్తే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం,
అంతట రాత్రియందు
అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడిన గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను.
దర్శనము చేత ఆ మర్మము దానియేలు
వివేకము నీతిని సంపాదించుకోవడానికి కారణమవుతుంది. ఆ నీతి మనల్ని మరణం నుండి తప్పిస్తుంది. ఇప్పుడు దానియేలు జీవితంలోను అలాగనే హనన్య, మిషాయేలు, అజర్యా జీవితంలో మనం చూసినట్లయితే రాజు కలగన్నాడు. ఆ కల ప్రిమిటి వాళ్ళ మర్చిపోయాడు. కొంతమంది బైబిల్ పండితులు ఏమంటారంటే ఆయనకి కల గుర్తున్నది, అయితే ఆ కల భావము ఎవరైతే చెప్పగలరో అలాగే ఆ కలను కూడా ఎవరైతే చెప్పగలరో వారిని కనిపెట్టాలని రాజు ఆలోచించినట్లుగా ఉన్నాడని కొంతమంది బైబిల్ పండితులు తెలియజేస్తారు. కానీ మన యొక్క వాక్య భాగంలో మనం చూస్తే రాజు కలగన్నాడు, ఆ కల తనకు గుర్తు లేదు. కానీ ఆ కలలో ఉన్నటువంటి ఆ పర్యవసానం ఎంతో భయంకరముగా ప్రిమిటి వాళ్ళారా ఎంతో ఆందోళనకరముగా ఉన్నది. ఆ కలను చెప్పి ఆ కళ యొక్క భావాన్ని చెప్పమని రాజు బబులోను దేశంలో ఉన్నటువంటి జ్ఞానులకు తెలియపరిచినప్పుడు వారెవరిని కూడా చెప్పలేకపోయారు. అది మాత్రమే కాదు, ఆ జ్ఞానులు అంటూ ఉన్నారు, ఏమంటూ ఉన్నారంటే, అయ్యా ఎవరన్నా కళ చెబితే కళ యొక్క భావాన్ని చెప్పగలవచ్చు, కానీ మీరు కళ చెప్పటలేదు, మరి దాని భావము ఎలాగ మేము చెప్పగలం, ఇది కష్టతరమైనదంటే రాజుకి కోపం వచ్చి అట్టయితే దేశం నుండి జ్ఞానులందరినీ కూడా చంపండి, అంటే నేను మీకు జీతం ఇచ్చి పెంచి పోషిస్తున్నాను, మీ ద్వారా నాకు ఉపయోగం లేనప్పుడు మీరు ఎందుకు బ్రతకాలా అనే విధానములో నెబుకద్నెజరు రాజు వారందరినీ చంపమన్నాడు. అలాంటి సమయంలో ఒక ఆజ్ఞ జారీ అవుతూ వచ్చింది. ఆ ఆజ్ఞ దానియేలుకును, హనన్యాకును, మిషాయేలుకును, అజర్యాకును కూడా తెలుస్తూ వచ్చింది. తెలిసినప్పుడు వారు ఏం చేశారు అంటే, మనము మరణము ఉండకూడదు, అంటే మనం చనిపోకూడదు, చనిపోకుండా ఉండాలి అంటే ఆ యొక్క కలను కల యొక్క భావాన్ని తెలియపరచండి, దేవుని దగ్గరకు మనం వెళదామనేటువంటి ఆ వివేకముతో కలను కలన భావాన్ని కేవలం దేవుడు మాత్రమే చెప్పగలడు అనేటువంటి వివేకముతో వారు ఏం చేసినట్టు వారుగా ఉన్నారంటే దేవుని దగ్గరకు ప్రియమైన వాళ్ళరా వచ్చినట్లుగా మనము చూడగలం. దేవుని దగ్గరికి ఎప్పుడైతే వారు వచ్చారో దేవుడు వారికి ఆ కలను, ఆ కల యొక్క మర్మాన్ని వారికి తెలియపరిచాడు. ఎప్పుడైతే కలను కల యొక్క మర్మాన్ని దేవుడు వారికి తెలియపరిచాడో అప్పుడు వారందరూ కూడా మరణం నుండి తప్పింపబడ్డారు. వారందరూ కూడా మరణం నుండి విడిపింపబడినటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ దానియేలు దేవుని స్తుతించడానికి కారణం ఏమిటంటే ఆ వివేకాన్ని బట్టి దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుడు ప్రిమేంటి వాళ్ళారా ఆ ఏం చేశాడు అంటే ఆ యొక్క కలను, కల యొక్క భావాన్ని దానియేలుకు తెలియపరిచి దానియేలును మరణం నుండి తప్పించాడు. అంటే మరణం నుండి ఎవరు తప్పించగలరంటే నీతి మాత్రమే మరణం నుండి తప్పించగలదు. దానియేలు కలిగి ఉండే నీతి ఏమిటంటే మర్మములను అలాగనే ఆ యొక్క కలలను బయలుపరచగలిగేది కేవలము దేవుడు అనేటువంటి వివేకముతో దానియేలు దేవుని దగ్గరకు వెళ్ళినటువంటి వాడుగా ఉన్నాడు. దాని ద్వారా దానియేలు మరణం నుండి, హనన్యా, మిషాయేలు, అజర్యాలు మరణం నుండి తప్పింపబడ్డారు. అందుకే ప్రభుని వారు స్తుతిస్తూ ఉన్నారు. మన జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకుంటే మనమందరము కూడా పాపము చేసి ఉన్నాం, ఏ భేదమును లేదు, అందరిని పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఈ పాపం ద్వారా మొట్టమొదటిగా హృదయములో ఆందోళన, నెమ్మది లేనటువంటి జీవితాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. అలాగనే శరీరంలో అవమానాలు, ప్రియులైన వాళ్ళ అవహేళనలు మనము కలిగి ఉన్నాం. తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటే మరణించేటువంటి వారముగా ఉంటూ ఉన్నాం. ఆ మరణము శరీర సంబంధముగా ఉన్నది, ఆత్మ సంబంధముగా ఉన్నది. ఆత్మ సంబంధము మనల్ని పాతాళానికి, అగ్నిగుండానికి తీసుకొని వెళుతున్నది. అలాంటి సమయంలో మనము వాస్తవంగా పరలోక రాజ్యం నిమిత్తమే దేవుని దగ్గరికి రాకపోయినప్పటికీ మొట్టమొదటిగా నన్ను కష్టం నుండి, నన్ను బాధ నుండి నన్ను విడిపించేటువంటి వాడు యేసుక్రీస్తు అని మనము ఎరిగి ఆయన దగ్గరికి మనం వచ్చాం. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు, ఆయనకు మనం మొరపెట్టుకున్నప్పుడు ఆయన మన కష్టం నుండి, మన బాధ నుండి మనం విడిపించాడు. దానికంటే ప్రాముఖ్యముగా మనం తర్వాత రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుభవంలోనికి రావటానికి కారణమైంది. కారణం వివేకం. యేసుక్రీస్తు దేవుడు అని ఆయన దగ్గరికి వెళితే మన యొక్క సమస్యకు పరిష్కారం దొరికిద్దని మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు అది నీతి గనుక ఆ నీతి చేత ఆయన మనము పాపులమని గ్రహించలాగున, దానిని ప్రభు దగ్గర ఒప్పుకునే దానిలాగున ఆయన మనకు సహాయం చేసి తన యొక్క రక్తం చేత ఆయన మన పాపములను కడిగి పరిశుద్ధపరిచి మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఎందుకే ప్రభుని మనం స్తుతించేటువంటి వారముగా, ప్రభుని మనము మహిమపరిచేటువంటి వారముగా ఉండాలా. దేవా, నేను పాపముతో వేదనలో ఉన్నప్పుడు వేదన నుండి నువ్వే నన్ను విడిపించగలవని, వేదన నుండి నువ్వే నన్ను తప్పించగలవని నాకు వివేచన కలగజేసి నీ దగ్గరికి రావటానికి నువ్వు నాకు సహాయపడ్డావు. తర్వాత నేను పాపినని, పాపం ద్వారా పాతాళము అగ్నిగుండమున్నదని మీరు నాకు తెలియపరిచి నా పాపాలని ఒప్పుకోవటానికి నువ్వు నాకు కృప చూపావు. అందుకై దేవా, నా పాపము నన్ను విడిపించేదాని కొరకై ఆ పరలోకాన్ని వీడి ఈ భూలోకంలోనికి వచ్చి నా పాపపు శిక్ష యావత్ అంతటిని బట్టి నువ్వు శ్రమపడి రక్తాన్ని కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచావు. దీని ద్వారా ఆ ప్రాణాపాయం నుండి, మరణం నుండి నువ్వు నన్ను తప్పించావు. దీని అంతటికీ కూడా నీ యొక్క వివేకమే. కాబట్టి ఆ వివేకాన్ని బట్టి నీ వద్దకు రావటానికి నాకు సహాయపడ్డావు. అలాగే నేనే నన్ను దేవా నీ యొక్క రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతునిగా మార్చి పరలోక రాజ్యాన్ని నువ్వు నాకు అనుగ్రహించావు. అందుకే ఆ కలవర శిలువలో నువ్వు మరణించావయ్యా, సమాధి చేయబడ్డా, తిరిగి పునరుద్ధానుడే లేచావని ప్రభుని మనము స్తుతించాలా, ప్రభుని మనం మహిమపరచాలా. మనం ఎరుగుదుము. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో మనం చూస్తే, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో మనం చూస్తే ఏమని ఉంటుంది అక్కడ? మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో మనము చూచినట్లయితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పునః అంగీకారమునకు యోగ్యం యోగ్యమైనదినై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. ఇంకా వాస్తవంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరణం నుండి విడిపింపబడాలని షద్రక్, మేషక్, అబేద్నెగోలు అంటే హనన్య, అజర్యా, మిషాయేలు, దానియేలు దేవుని దగ్గరికే పరిగెడుతూ వెళ్తూ వచ్చారు. కానీ నీవు నేను మరణము నుండి తప్పింపబడాలని, అగ్నిగుండం నుండి విడిపింపబడాలని ఆ దేవాతి దేవుడే ప్రియమైన వాళ్ళారా పాపులైన మన దగ్గరకు వచ్చి మన శిక్ష యావత్ అంతటిని బట్టి ఆ కలవరి శిలువలో ఆయన శ్రమను అనుభవించాడు, రక్తాన్ని కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచాడు. ఎందుకే ప్రభుని మనం స్తుతించాలా. దానియేలైతే షద్రక్, మేషక్, అబేద్నెగోలు, అజర్యా, హనన్య, మిషాయేలు దేవా నీ దగ్గరకు వచ్చారు, కానీ నీవే మమ్మల్ని రక్షించడానికి ఈ భూలోకంలోనికి వచ్చావు. ఇది ఎంత గొప్ప ప్రేమ. ఆ యొక్క ప్రేమను అర్థం చేసుకోవటానికి నువ్వు నాకు ఇచ్చినటువంటి వివేకాన్ని బట్టి, నువ్వు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవా నీవు నన్ను నీతిమంతునిగా మార్చి నన్ను ఆ యొక్క మరణం నుండి అగ్నిగుండము నుండి తప్పించావు. ఎందుకని నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నా, ఎందుకని నేను నిన్ను మహిమపరుస్తూ ఉన్నానని ప్రభుని ప్రియుడి వాళ్ళరా మనము స్తుతించేటువంటి వారముగా ఉంటాం. ప్రభుని మనము మహిమపరిచేటువంటి వారముగా ఉంటాం. ఇది మొదటిది. దేవుడు వివేకాన్ని, జ్ఞానాన్ని దానియేలుకు, హనన్య, మిషాయేలు, అజర్యాకు అనుగ్రహించడం ద్వారా వారి మరణం నుండి తప్పింపబడ్డారు. నీకు నాకు కూడా దేవుడు వివేకాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించడం ద్వారా మనము మరణం నుండి తప్పింపబడ్డ ఆయన బలము చేత, పునరుద్ధానపు శక్తి చేత ప్రియుని వాళ్ళ మనము ఆ యొక్క పరలోక రాజ్యానికి ఆహ్వానింపబడుతూ వచ్చాం. అందుకే ప్రభుని మనము స్తుతిస్తాం. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మన బాగా మెయిన్ వివేకాన్ని గురించి. వివేకము మనకు నీతిని కలుగజేస్తుంది. నీతి మనల్ని మరణం నుండి తప్పిస్తుంది. మనల్ని మరణం నుండి తప్పించినందుకై వివేకాన్ని బట్టి ప్రభుని మనం స్తుతిస్తాం. అదే సమయంలో ఆయన అనుభవించినటువంటి ఆ యొక్క శ్రమ, ఆయన అనుభవించినటువంటి వేదన, ఆయన కలిగిన తగ్గింపు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ప్రభుని స్తుతిస్తాం. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనం చూసినట్లయితే రెండవదిగా సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనం చూస్తే, మితముగా మాట్లాడేవాడు తెలివి గలవాడు, శాంత గుణము గలవాడు, వివేకము గలవాడు. రెండవది వివేకము ప్రిమింటి వాళ్ళరా మనకు ఏమి నేర్పేటువంటిదిగా ఉంటుంది అంటే శాంత గుణము మనకు నేర్పేటువంటిదిగా ఉంటుంది. ఇది మనము జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా ఉండాలా. ఇప్పుడు దానియేలు జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. సామె దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తే, అందుకు రాజు కోప దానియేలు గ్రంథము రెండు పదమూడు అందుకు రాజు క్షమించండి పన్నెండు అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబులోనిలోని జ్ఞానులందరినీ సంహరింపవలెనని ఆజ్ఞ ఇచ్చెను. ఇట్టి శాసనము బయలుదేరటం వల్ల జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూసిరి. దేవుని రాజునటువంటి నెబుకద్నెజరు ద్వారా జ్ఞానులందరినీ కూడా చంపమని తెలియపరచబడుతూ వచ్చినప్పుడు ఆ జ్ఞానులందరూ కూడా ఆందోళన చెందినటువంటి వారుగా ఉన్నారు. జ్ఞానులందరూ కూడా వేదన చెందినటువంటి వారుగా ఉన్నారు. కానీ దానియేలు, హనన్య, అజర్య, మిషాయేలు జీవితాలలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారు ఆందోళన చెందినట్లు ఇక్కడ జ్ఞానులు ఆందోళన చెందారు అనే నిదర్శనం ఏంటంటే, తమతో ఉన్నటువంటి వారిని ప్రిమిటి వాళ్ళారా ఆ బాధపరచాలని, తమతో ఉన్నటువంటి వారిని వారు శ్రమల పాలు చేయాలని వారు ఆలోచించారు. కానీ దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాలను జ్ఞాపకం చేసుకుంటే వారు తొందరపాటు లేనటువంటి వారుగా ఉన్నారు. వారు ఎలాగున్నారంటే శాంతము కలిగినటువంటి వారుగా ఉన్నారు. అంటే ఆలోచించారు, మనకు సమస్య వచ్చింది, ఈ సమస్య నుండి మనం విడిపించగలిగినటువంటి వారెవరు, సమస్యని మనం తప్పించగలిగినటువంటి వారు ఎవరు అని వారు శాంతముతో జ్ఞాపకం చేసుకుని సమస్యను విడిపింపబడేదాని కొరకై వారికి ప్రిమెంట్ వాళ్ళరా ఉండే సమస్యలను విడిపింపబడేదాని కొరకై కారణమైనటువంటి వివేకము వారు పొందుకొని వచ్చారు. అందుకే మనం పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, ఇదే అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తే, తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకున్నట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని కటాక్షము పొంది నిమిత్తమే ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ఇక్కడ వారు ఆందోళన చెందల, వారు అధైర్యపడల, వారు శాంతముతో కలిగి ఉండి సమ తమ సమస్య నుండి విడిపించేటువంటి దేవుని దగ్గరకు వారు రావటానికి ప్రిమిటి వాళ్ళ వారి యొక్క శాంతము వారికి వివేకాన్ని అనుగ్రహించింది. లేకపోతే వారి యొక్క వివేకము ఆందోళన చెందకుండా దాని కొరకై ఆ యొక్క శాంతముతో ఉండటానికి కారణమైంది. దాని ద్వారా వారు దేవుని దగ్గరకు వచ్చారు. దేవుని దగ్గరకు వచ్చి వారు మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంటే వారి ఆపదల నుండి ఆయన వారిని విడిపించాడు. మన జీవితంలో కూడా ఎన్నో పర్యాయాలు, కష్టాలు, బాధలు మనల్ని వెంటాడుతున్నప్పుడు మనం దేవుని దగ్గరికి రావటానికి ప్రిమెంట్ వారులారా ఆ యొక్క జ్ఞానం మనకు సహాయపడుతూ వచ్చింది. అందు మాత్రమే కాదు, ఆ యొక్క జ్ఞానము లేకపోతే వివేకము మనకు చుట్టూ సమస్యలున్నప్పటికీ, కొన్ని పర్యాయాలు మనము ఆందోళన చెందినప్పటికీ శాంతము కలిగి ఉండటానికి ఇందాక మనం పాడుకున్నాం, దేవుడే మన పక్షముండగా నాకు విరోధి ఎవడు అని. అంటే ఈ సమ ఈ సమయంలో నా యొక్క కష్టం నుండి, నా యొక్క బాధ నుండి నన్ను దేవుడు విడిపించగలడు. దేవుని దగ్గరికి వెళ్ళి నేను మొరపెట్టినట్లయితే, దేవుని దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థన చేసినట్లయితే ఆయన నన్ను ఆ యొక్క వేదనకరమైన పరిస్థితి నుండి విడిపించగలడు అనేటువంటి ఆ యొక్క మనస్సు మనకు రావటానికి వివేకము కారణమైంది. అదే సమయంలో మనము తొందరపాటు పడకుండా కుటుంబాన్ని అధైర్యపరచుకుని ఉండేదాని కొరకే దేవుడు కృప చూపుతూ వచ్చాడు. దా రీతిగా మనము ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన మనల్ని ఏం చేశాడు అంటే ఈ కష్టము నుండి, బాధ నుండి ఆయన మనల్ని విడిపించిన వాడుగా, ఆయన మనల్ని తప్పించిన వాడుగా ఉన్నాడు. ఎందుకే ప్రభుని మనం స్తుతించాలా. మొట్టమొదటిగా వివేకము మనకు మనకు నీతిని కలుగజేస్తుంది. నీతి మనల్ని మరణముని తప్పిస్తుంది. రెండవదిగా వివేకం మనకు శాంతముని కలుగజేస్తుంది. ఆ శాంతము దేవుని దగ్గరికి రావటానికి, దేవునికి మొరపెట్టడానికి కారణమవుతుంది. ఆ సమయంలో దేవుడు మనల్ని ఆ యొక్క సమస్య నుండి విడిపిస్తాడు. ఆ రెండు దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాల జీవితంలో మనం చూస్తూ వచ్చాం. మన జీవితంలో కూడా ఈ రెండు రకాల మేలును మనము అనుభవించాం, అనుభవిస్తూనే ఉన్నాం, ఇక అనుభవించబోతూ ఉన్నాం. ఎందుకే ప్రభును మనము స్తుతించాలా. చివరిదిగా మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథము పదిహేను అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము, వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును. మూడవదిగా మనం చూస్తే వివేకము మనకు ఏం చేస్తుందంటే చక్కగా ప్రవర్తించడానికి సహాయపడుతుంది. అంటే ఇందాక మనం చదువుకొని వచ్చాం దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, జ్ఞానులు అంటే రాజు యొక్క సొమ్ము తింటూ ఆయన దగ్గర ప్రేమిటి వాళ్ళ జీవిస్తూ ఆయనను ఆ యొక్క ఆందోళనకరమైన స్థితి నుండి విడిపించలేకపోతూ వచ్చారు. వారు ఆందోళనకరమైనటువంటి స్థితి నుండి తప్పించడానికి వారు ఏమాత్రం కూడా ప్రయత్నం చేయి ప్రయత్నం చేశారో చేయలేదు, కానీ ఆయన విడిపించటానికి వారు ఏమాత్రం కూడా కారణము కాలేకపోయారు. అలాంటి సమయంలో దేవుడు దా క్షమించండి రాజు వారిని చంపమని తెలియపరిచినప్పుడు వారు ఆలో ఏం చేశారు? అరే మనం చనిపోతే ఏం ప్రయోజనము, మనతో పాటు ఆ దానియేలును ఆ షద్రకు మేష అబేద్నెగోలను మనం ఏం చేయాలా? చంపాలా. అంటే జ్ఞాపకం చేసుకుని మనం పాపం చేశాం, మనం పాపం చేసినప్పుడు పాపం ద్వారా మనకు శిక్ష వచ్చింది. అదే సమయంలో ఆ యొక్క పాపములో మనం చేస్తూ వచ్చినటువంటి ఆ ప్రిమెంట్ వాళ్ళ మరొక పాపం ఏమిటంటే, ఈ నేనొక్కనే నశించిపోకూడదు, నేనొక్కనే చనిపోకూడదు, నాతో ఉన్నటువంటి వారు కూడా నష్టపోవాలా, నాతో ఉన్నటువంటి వారు కూడా చనిపోవాలా అనేటువంటిది పాపమే యొక్క నైజం. బబులోని జ్ఞానులు అలాగనే చేస్తూ వచ్చారు. కానీ మనము దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటే వారు అనేటువంటి మాట ఏమిటంటే, ఈ బబులోను నుండి తక్కిన జ్ఞానులతో మనము నశింపకున్నట్లంటే మనము బ్రతకాల, మనతో పాటు నుండి జ్ఞానులు కూడా ఏం చేయాలా? బ్రతకాల. అది వారి యొక్క ఆలోచన. ఇది మనము జ్ఞాపకం చేసుకుంటే వారముగా ఉండాలా. ఇందుకే ఇప్పుడు ఆ జ్ఞానులు కూడా చనిపోకుండా బ్రతకాల. బ్రతకాలి అంటే ఆ కళ యొక్క మర్మము వారికి తెలియపరచబడాలా. అందుకే వివేకాన్ని అనుగ్రహించేటువంటి దేవుని దగ్గరకు వారు వెళ్ళారు. మన జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకప్పుడు ప్రియమైనటువంటి వారలారా, మనము మనం నష్టపోవటమే మాత్రమే కాదు, ఇతరులను కూడా నష్టపరచాలని, మనం దుఃఖపడటం మాత్రమే కాదు, ఇతరులను కూడా మనము దుఃఖపరచాలని ఎంతగానో మనం ప్రయత్నం చేశాం, ఎంతగానో మనము ఆ రీతిగా జీవించే వారముగా ఉన్నాం. కానీ నేడు మనకు దేవుడు వివేకాన్ని అనుగ్రహించి జ్ఞానాన్ని దయచేసి మనము ఇతరులను దుఃఖ పెట్టకుండా ఉండేదాని కొరకై, ఇతరులను బాధ పెట్టకుండా ఉండేదాని కొరకై ప్రభు మనకు సహాయపడుతూ ఉన్నాడు. ప్రభు మనకు ప్రియుని వాళ్ళరా ఎంతగానో ఆ యొక్క పాపములోనికి మనం వెళ్లకుండా ఇతరుల యొక్క సంతోషము కొరకై మనము మర్యాదగా చక్కగా నడుచుకోవటానికి దేవుడు సహాయపడుతున్నాడు. ఎందుకే ప్రభుని మనము స్తుతించాలి, ఎందుకే ప్రభుని మనము మహిమపరిచేటువంటి వారముగా ఉండాలా. ఎందుకంటే కీర్తన ముప్పై ఏడు ఇరవై మూడులో మనం చూస్తే, కీర్తన ముప్పై ఏడు ఇరవై మూడులో మనం చూస్తే, కీర్తన ముప్పై ఏడు ఇరవై మూడులో మనం చూస్తే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. బబులోను జ్ఞానులేమో మనతో పాటు దానియేలును చంపుదామంటూ ఉన్నారు. దానియేలేమో హనన్య మిషాయేలు అజర్యాలతో, అయ్యా మనతో పాటు ఆ బబులోను తక్కిన జ్ఞానాలు చనిపోకుండా ఉండేదాని కొరకే ఆ కల యొక్క మర్మము తెలుసుకున్నట్లు మనం దేవుని దగ్గరికి వెళదామని వారు మొరపెట్టినటువంటి వారుగా ఉన్నారు. వారు ఆ రీతిగా పురుకొల్పుకున్నటువంటి వారుగా ఉన్నారు ఒకరిని ఒకరు. ఎందుకే ప్రభుని మనం స్తుతిద్దాం, అందుకే ప్రభుని మనం మహింపరుద్దాం. దేవా, వివేకమును అనుగ్రహించేటువంటి దేవుడు నీవు. కాబట్టి ఆ వివేకాన్ని బట్టి నేను ఇతరులను బాధ పెట్టకుండా, ఇతరులను దుఃఖ పెట్టకుండా ఉండేదాని కొరకే నువ్వు నాకు సహాయపడుతూ ఉన్నావు. ఎందుకని నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నావు. ఒకప్పుడు ఇతరులను దుఃఖ పెట్టేటువంటి వాడను, ఇతరులను బాధ పెట్టేటువంటి వాడను, కానీ నేడు అలాగూ ఉండకుండా నా యొక్క నడతలను స్థిరపరుస్తూ నా యొక్క నడతలను చక్కనిటువంటి మార్గంలో ఉన్నట్లు నువ్వు నాకు సహాయపడుతూ ఉన్నావు. ఎందుకని నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నా, ఎందుకని నేను నిన్ను మహిమపరుస్తానని మనం ప్రభుని స్తుతించాలి. ఎందుకంటే బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు దేవుని యందు గుప్తములై ఉన్నవి. ఆ యొక్క జ్ఞానం అంటే మనతో పాటు తక్కిన వారు నశించిపోకూడదు అనే ఆలోచన ఎవరిచ్చారంటే దేవుడిచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే మరణం నుండి తప్పించినందుకు, దాని కొరకే కల యొక్క భావాన్ని దేవుడు వారికి తెలియపరిచేందుకు ప్రభుని వారు స్తుతిస్తూ ఉన్నారు, ప్రభుని వారిని మహింపరుస్తున్నారు. అదే సమయంలో ఇక్కడ నీవు నేను ప్రభువుని స్తుతించడానికి ఇంకా హేతు ఏమిటంటే, ప్రియుల వారు, ఒకప్పుడు ఇతరులను దుఃఖ పెట్టినటువంటి వారము, ఇతరులను బాధ పెట్టినటువంటి వారము, నేడు ఇతరులను దుఃఖ పెట్టకుండా బాధ పెట్టకుండా దాని కొరకై ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఆ జ్ఞానమే దేవుడు మనకి ఇవ్వకపోతే, ఆ జ్ఞానమే దేవుడు మనకు తెలియపరచకపోతే ఇంకా మనము అనేక మందిని దుఃఖపెట్టేటువంటి వారముగా, అనేక మందిని బాధ పెట్టేటువంటి వారముగా ఉంటాం. అలాంటి స్థితిలో ప్రభు మనల్ని ఉంచలా. ఒకప్పుడు దుఃఖ పెట్టేటువంటి వారిని, ఒకప్పుడు బాధ పెట్టేటువంటి వారిని సంతోషింపజేసేటువంటి, ఆనందింపజేసేటువంటి స్థితిలోనికి ప్రభు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనం ఎరుగుదాము కదా, అపోస్తలుడైన పౌలు అంటాడు, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైనా నన్ను తన నమ్మకమైన పరిచర్యకు నియమించిన వాడిగా ఉన్నాడు. ఇతరుల యొక్క సంతోషం కొరకై దేవుడు తనని నిలబెట్టాడని అక్కడ పౌలు స్తుతిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఆ రీతిగా ప్రభుని మనము స్తుతిద్దాం. ఎందుకంటే ఆయన మనకి ఇచ్చినటువంటి వివేకము, ఆ వివేకం ఏం చేసిందంటే నిజ దేవుని దగ్గరికి రావటానికి, వేదన నుండి బయటికి రావటానికి, అలాగనే మరణం నుండి తప్పింపబడటానికి కారణమవుతూ వచ్చింది. అందుకై ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు వారు శ్రమ పడినటువంటి వాడుగా ఉన్నాడు. మాత్రమే కాదు, కష్టాల బాధలు వస్తే దేవునికి మొరపెట్టమని ఆయన మనకు తెలియపరిచాడు. ఆ రీతిగా మొరపెట్టాం, దాని ద్వారా ఆయన మన శ్రమ నుండి విడిపించాడు. మూడోది వివేకము, చక్కని మార్గములో మనము నడుచులాగిన సహాయపడుతున్నది. ఎందుకే ప్రభుని మనము స్తుతించి ప్రభుని మనము మహిమపరుస్తాం. అందరం కలిసి దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువు ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుని ఆరాధనలోనికి మనం ప్రవేశిస్తాము. దానియేలు గ్రంథము రెండు ఇరవై మూడు. మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు కనుక నేను నిన్ను స్తుతించుచున్నాను. ఏలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేస్తుని దానియేలు మరలా చెప్పెను. మరలా చెప్పానంటే అంతకుముందే దానియేలు దేవుని స్తుతించినట్లుగా, దానియేలు దేవుని మహింపరిచినట్లుగా మనం చూడగలం. మరలా స్తుతిస్తూ ఉన్నాడు, మరలా అతడు దేవుని ఘనపరుస్తున్నాడు. అలాగనే మనము కూడా హృదయమార పదే పదే ఎల్లప్పుడూ అవకాశం వచ్చినప్పుడల్లా ప్రభుని మనం స్తుతించేటువంటి వారముగా, ప్రభుని మనం మహిమపరిచేటువంటి వారముగా ఉంటాం. ప్రభు చెప్పిన మాటలను దీవించి ఆశీర్వదించును గాక.